Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. అమరావతిలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం, కేశినేని చిన్ని ప్రకటన. శాసనసభలో హరీష్ వర్సెస్ మంత్రులు, అసెంబ్లీలో హరీష్ ప్రాసలు పంచులు. కందుల దుర్గేష్ నటనకు నెటిజన్లు ఫిదా, స్టాండింగ్ ఒవేషన్ ఇచ్చిన మెంబర్స్. విష్ణుప్రియను బుక్ చేసిన రీతూ చౌదరి, విష్ణుప్రియ చెప్తేనే చేశా, పోలీసుల ముందు అంగీకరించిన రీతూ. అమరావతిలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియానికి జైస్వాల్ అనుమతిచ్చారని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు కేశినేని చిన్ని వ్యాఖ్యానించారు. బీసీసీఐ కూడా ఏపీలో క్రికెట్ అభివృద్ధికి సహకారం అందిస్తుందని తెలిపారు. విజయనగరం మూలపాడులో క్రికెట్ అకాడమీలను పెంచుతున్నామని చెప్పారు. విశాఖ స్టేడియంలో 2 నెలల్లోనే మౌలిక వసతులు ఆధునీకరించామని కేశినేని చిన్ని తెలిపారు. తెలంగాణ శాసనసభలో బడ్జెట్ ప్రసంగంలో హరీష్ చేసిన వ్యాఖ్యలతో ఉద్రిక్తత నెలకొంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్థిక మాంద్యం వల్లే తెలంగాణ అభివృద్ధి ఆగిపోయిందని హరీష్ రావు ఆరోపించారు. దీనిపై స్పీకర్ అభ్యంతరం వ్యక్తం చేశారు. బుద్ధిమాంద్యం వ్యాఖ్యలపై మంత్రులు భట్టి విక్రమార్క, శ్రీధర్బాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. అడ్డగోలుగా మాట్లాడితే తమ సభ్యులు నిశ్శబ్దంగా ఉండబోరని శ్రీధర్బాబు వెల్లడించారు. అసెంబ్లీలో హరీష్ ప్రాసలు పంచులు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఆర్థిక మాంద్యం కాదు, మీ బుద్ధిమాంద్యం. దివ్యంగా ఉన్న రాష్ట్రాన్ని దివాలా తీయించారు. కేసీఆర్ పాలనలో ఛిద్రం కాదు, తెలంగాణ భద్రం. జాబ్ క్యాలెండర్ జాబ్లెస్ క్యాలెండర్ అయింది. ఎన్నికలకు ముందు వాగ్దానాల జాతర, తర్వాత వాగ్దానాల పాతర. అప్పుడు భూముల రక్షణ, ఇప్పుడు భూముల భక్షణ. చేతకాని వారెవరు, మాట తప్పింది ఎవరు అని ప్రశ్నించారు.
హరీష్ రావు గారు, మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ బుద్ధి మాధ్యం అని ఒక పదాన్ని యూజ్ చేశారు.
ఆలోచన విధానంలో బుద్ధిమాంద్యం అనేది తప్ప సార్ ఇది? సార్ సార్ ఒక్క మాట సార్, ఒక్క మాట సార్, స్పీకర్ సార్, నేను ఎస్ సార్, నేను ఒక్క మాట అంట సార్, మీరేమనుకోకపోతే ఒక్క మాట అంట సార్, దయించి వినండి.
సభ హుందాతనాన్ని సభ హుందాతనాన్ని తక్కువ చేస్తుంది. మీరు చాలా సీనియర్ శాసనసభ్యులు.
నేను ఒక మాట అంట, ముఖ్యమంత్రి గారు సభానాయకుడు అక్కడి నుంచి నిలబడి బట్టలు ఊడదీసి కొడతా, బట్టలిప్పి ఊరేగిస్తా అని సభానాయకుడు అక్కడి నుంచి మాట్లాడితే మీరు ఎందుకో వారికి చెప్పకపోతున్నారు అధ్యక్ష. నేను బుద్ధిమాంద్యం అంటే మీ ఆలోచన విధానంలో తప్పుంది అన్న, ఇది తప్పైతుందా అధ్యక్ష? అది వారి విజ్ఞ.
సాంస్కృతిక పోటీల్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కళాకారులుగా మారిపోయి తమలో ఉన్న టాలెంట్ను చూపించిన విషయం తెలిసిందే. ఇందులో సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ బాలచంద్రుడిగా ఏకపాత్రాభినయంతో మెప్పించారు. తనదైన శైలిలో డైలాగ్స్ చెబుతూ అలరించారు. ఆయనకు మెంబర్స్ అంతా స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. ఇంటర్డ్ పోటీ పెడితే ఆంధ్రప్రదేశ్కి అవార్డు పక్కా అని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసులో యాంకర్లు విష్ణుప్రియ, రీతు చౌదరిలను పోలీసులు సుదీర్ఘంగా విచారించారు. ఈ విచారణలో రీతు చౌదరి విష్ణుప్రియను బుక్ చేసినట్లు తెలుస్తోంది. అసలు ఈ బెట్టింగ్ యాప్స్ గురించి తనకు తెలియదని, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ విషయం తనకు విష్ణుప్రియ చెప్పినట్లు రీతు అంగీకరించింది. అసలు ఎలా ప్రమోట్ చేయాలి, ఎలా వీడియోలు చేయాలో కూడా ఆమె ట్రైనింగ్ ఇచ్చినట్లు పోలీసులకు వివరించింది. చూసారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికీ keep watching 108 News Telugu.